Hi, welcome back to me Maha all in one recipes. ఈరోజు మన వీడియోలో కాబోలి శనగలు తాలింపు ఎలా పెట్టుకోవాలో చూసేద్దామండి. ఇదిగోండి, కాబోలి శనగలను అయితే నేను ఒక పావు కప్పు తీసుకున్నానండి. అవైతే నైట్ నానబెట్టుకోవాలి, ఎందుకంటే హాఫ్ డే నానితే అవి చాలా బాగా ఉడుకుతాయండి. ఇదిగోండి, ఈ విధంగా నేనైతే హాఫ్ కప్ తీసుకున్నాను కదండి, ఇవి నానబెట్టుకుంటున్నాను. అలాగే దీంట్లో వాటర్ ఫుల్గా వేసి నానబెట్టుకున్నది ఒకసారి కడుక్కొని తర్వాత నానబెట్టుకోవాలండి. ఇవైతే చాలా మంచిది ఆరోగ్యానికి, ఎందుకంటే వీటిలో నాన్ వెజ్ తినలేని వారికి అయితే శనగలు చాలా మంచివండి. ఎందుకంటే మాంసంలో ఉండే ప్రోటీన్స్ అన్నీ వీటిలో ఉంటాయి. ఖచ్చితంగా శరీరంలో చెడు కొలెస్ట్రాల్ని కూడా ఇవి ఈజీగా తగ్గిస్తాయండి. ఇవి షుగర్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిదండి. ఇదిగోండి, నానబెట్టుకున్నాను కదా, మార్నింగ్ చూసేటప్పటికి ఇవైతే చూసారా ఎలా ఉబ్బినాయో. ఇదిగోండి, ఈ విధంగా అయితే వచ్చినాయి. ఇవి చాలా బాగా నానియండి. ఇవి మనకి కుక్కర్లో కూడా పెట్టవలసిన అవసరం లేదు, ఒక టెన్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది, ఈజీగా ఉడుకుతాయండి. ఇదిగోండి, వేరే వేరే గిన్నెలోకి అయితే తీసుకున్నాను నేను. వాటర్ అయితే చేంజ్ చేసుకున్నానండి. ఇవి గ్యాస్ మీద పెట్టుకుని దీంట్లో అయితే ఒక స్పూన్ అండ్ హాఫ్ సాల్ట్, కళ్ళుప్పు అయితే వేసాను నేను. ఎందుకంటే ఇవి ఉడికేటప్పుడే వేసుకోవాలి. ఆ ఉప్పు లాక్కుని చాలా కమ్మగా ఉంటాయండి. మనం తాలింపు కూడా పెట్టుకోకుండా తినేయచ్చు, అంత బాగుంటాయి. పిల్లలకైతే డైలీ ఇస్తే తాలింపు పెట్టకుండానే ఇవ్వండి, చాలా మంచిది. ఇదిగోండి, బాయిల్ అవుతున్నాయి కదండి. ఇవి తీసుకున్న తర్వాత ఒక చిల్లుల గిన్నెలోకి అయితే వీటిని తీసుకోవాలి. ఆ వాటర్ అంతా వెళ్ళిపోతుంది కదండి, పొడిపొడిలాడుతూ వచ్చేస్తాయి. మనకైతే శనగలు అయితే ఉడికిపోనియండి. ఇదిగోండి, వాటర్ తీసాను. వేడి చల్లారిన తర్వాతే నలుపుతున్నానండి. చూసారా, ఈజీగా అయితే స్మాష్ అయిపోతుంది. వీటిని అలా పక్కన పెట్టుకుని వీటి కోసం అయితే తాలింపు వేసుకుందాం మనం. ఇప్పుడు వీటిలో కాల్షియం బాగా ఎక్కువగా ఉంటుందండి. ఇది తినటం వల్ల మనకి health కి అయితే చాలా మంచిది. ఇవి డైలీ తింటే ఇంకా మంచిదండి. దీంట్లో ఆయిల్ అయితే ఒక స్పూన్ స్పూన్ కంటే ఇంకా తక్కువే వేసుకోండి, ఎక్కువైతే వేసుకోవద్దు, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ పట్టదండి శనగల్లో. దీంట్లో అయితే ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే జీలకర్ర కూడా వేస్తున్నాను. ఇదిగోండి, ఈ విధంగా వేపుకోవాలి సిమ్లో పెట్టుకుని. అలాగే ఒక రెండు రెమ్మలు కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాను. ఇది తాలింపు అయిపోయింది కదండి. ఇప్పుడు శనగలు కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. చాలా ఈజీ ఈజీగా అయిపోతుందండి, మనం ఇంట్లో చేసుకుంటే చాలా త్వరగా అయిపోతుంది. అలాగే పిల్లలు పెద్దలు ఎవరైనా తినొచ్చు ఇవి. ఇదిగోండి, వేసుకున్నాం కదండి. చిటికేడు కారం కూడా వేస్తున్నాను దీంట్లో. చాలామంది మసాలా కూడా యాడ్ చేస్తారు, నేనైతే మసాలా వేయలేదు. ఇవి పూర్తిగా నీట్గా కలుపుకోవాలి. చూసారా, లుక్ అయితే ఎదిరిపోయింది, చాలా బాగున్నాయండి చూస్తానికి.
మనం ఒక కప్పు తిందామని పెట్టుకుంటే ఈజీగా మనం ఎలా తిన్నామో తెలియకుండానే అయిపోతుంది దీనికైతే. అలాగే ఆనియన్, నిమ్మకాయ చెక్క కూడా పెట్టానండి. లుక్ అయితే చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగున్నాయండి. ఖచ్చితంగా ఇలా చేసుకుని తినండి, health కి మంచిది. Okay friends, please like, share, subscribe. మా ఛానల్ సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ చూస్తూనే ఉండండి.